నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచు విష్ణు నుండి నన్ను కాపాడండి అని మంచు మనోజ్ ఒక 7 పేజెస్ తను రిక్వెస్ట్ చేసుకుంటూ పోలీసులకు సబ్మిట్ చేశాడు సార్. ఎందుకని మంచు విష్ణు నుండి తనను కాపాడండి అని తను అంత అభ్యర్థించుకోవాల్సిన అవసరం ఉంది?
మంచు మనోజు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక 7 పేజీల కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ని లేఖ రూపంలో బయటికి కూడా మీడియాకి కూడా అతను రిలీజ్ చేశాడు.
Okay sir.
ఆ కంప్లైంట్లో ప్రధానంగా ఏముందంటే, మంచు విష్ణు అంటే మా అన్న నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆల్రెడీ వాళ్ళ మనుషులు వినయ్, విజయ్, కిరణ్, రాజ్, శివ ఈ 5 మంది కలిసి నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు. గతంలో కూడా వీళ్ళు ట్రై చేశారు, నా మీద దాడులకి వచ్చారు, నాకు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మా అమ్మ బర్త్డేకి నేను వెళితే అక్కడ వచ్చి వీళ్ళందరూ డీజిల్లో చక్కెర కలిపారు. సో ఆ చక్కెర కలపడం వల్ల అక్కడ జనరేటర్లో నిప్పురవ్వలు ఎగిసి దానివల్ల అది కానీ కొద్దిగా ఆలస్యంగా కానీ చూసుకొని ఉంటే ఆ నిప్పురవ్వలు ఎగిసి ఇల్లు కూడా దగ్ధమయ్యేది. మా ఇంట్లో మా మదర్ ఉన్నారు, బంధువులు ఉన్నారు, నా చిన్న పాప 9 నెలల పాప ఉంది, నా భార్య ఉన్నారు. ఇంటిని దగ్ధం చేయాలన్న ఇది ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చి ఈ పని చేశారు. దాన్ని మా అమ్మ ఏమీ జరగలేదన్నట్టుగా మా అమ్మ దగ్గర చెప్పించినట్టుగా మా అమ్మ దగ్గర సంతకం తీసుకొని లెటర్ హెడ్ మీద వీళ్ళే Matter రాసి మా అమ్మ చెప్పినట్టుగా వీళ్ళు చేసేస్తారు.
Okay.
మా అమ్మను కూడా మాయ చేసి ఆ పని చేశాడు. సో నాకు ఇతని నుంచి ప్రాణాపాయం ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి. అక్కడ మోహన్ బాబు విద్యానికేతన్ ట్రస్ట్ ఉంది, అక్కడ శ్రీ విద్యానికేతన్ ట్రస్ట్. ఆ ట్రస్ట్ ఫండ్స్లో అవకతవకలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాన్ని బయటకు తీసుకొచ్చిన దానికోసం అక్కడ వినయ్ మహేశ్వరి అని అక్కడ CEO అనుకుంటా, అతను నన్ను ఎప్పుడు అనేక ఫోన్ నెంబర్ల నుంచి నాకు బెదిరింపు కాల్స్ చేయించాడు. సో అతను నన్ను బెదిరించాడు డైరెక్ట్గా. సో అక్కడి నుంచి విష్ణు నన్ను బెదిరించడం మొదలుపెట్టాడు. సో నాకు ప్రాణాపాయం ఉంది, నాకు రక్షణ కల్పించండి అని నిన్న ఆయన ఇచ్చాడు. అయితే అంతకుముందు ఏమైందంటే, అంతకు ముందు రోజే అంటే మొన్న సిటీ సివిల్ కోర్టులో విష్ణు అడ్వకేట్స్ ఫైల్ చేశారు. ఇట్లా మంచు మనోజ్ విష్ణుకి వ్యతిరేకంగా ఎక్కడంటే అక్కడ మాట్లాడుతున్నాడు, సో విష్ణు పరువు భంగమవుతుంది, కాబట్టి మంచు మనోజ్ని మాట్లాడొద్దని మీరు ఆదేశించండి అని కోర్టులో వీళ్ళు పిటిషన్ ఇస్తారు.
Okay sir.
సో కోర్టు, సివిల్ కోర్టు మంచు మనోజ్కి ఆదేశాలు జారీ చేసింది, నువ్వు ఎక్కడ బయట విష్ణుకి యాంటీగా మాట్లాడొద్దని. దాంతో మనోజ్ ఏం చేశాడంటే డైరెక్ట్గా పోయి కంప్లైంట్ ఇచ్చాడు పోలీసుకి. సో ఇప్పుడు మళ్ళీ విష్ణుకి యాంటీగా మాట్లాడినట్టే అయింది. కానీ టెక్నికల్గా ఏంటి, తను ఎక్కడ బయట మాట్లాడలేదు, తను కంప్లైంట్ మాత్రం ఇచ్చాడు.
అవును సార్. కంప్లైంట్ ఇచ్చారు.
అవును నాకు ప్రాణాపాయం ఉంటే నేను ఇవ్వద్దా అని రేపు ఆయన కోర్టులో కూడా అనొచ్చు.
అవును సార్.
అంటే ఇదంతా ఏంటంటే ఒక రకంగా వీళ్ళిద్దరి మధ్య ఒక గొడవలు అనేవి పెరిగి పెరిగి కోర్టులకి పబ్లిక్కి వెళ్ళిపోయారు. దాంట్లో ఇప్పుడు తల్లిదండ్రులు ఖచ్చితంగా బాధపడుతుంటారు.
అవును సార్.
మోహన్ బాబు కానీ ఆయన భార్య నిర్మలాదేవి కానీ వాళ్ళు వీళ్ళిద్దరి సమస్యని పరిష్కరించలేక, కానీ వాళ్ళ అంటే ఆమె ఎలా ఉందో మనకు తెలియదు, ఆమె ఏం మాట్లాడలేదు అక్కడ. ఇప్పుడేమో ఆమెని బెదిరించి లేక చేశారని ఇతను ఆరోపిస్తున్నాడు. ఏదేమైనా ఓవరాల్గా ఆమె కానీ మోహన్ బాబు కానీ విష్ణు వైపే ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే వాళ్ళు విష్ణు వైపు ఉన్న స్టాండ్ అయితే తీసుకున్నారు. మోహన్ బాబు అయితే క్లియర్గా విష్ణు వైపే ఉన్నాడు. ఎందుకంటే మనోజ్ మీద, భూమిక మీద కూడా, భూమా మౌనిక మీద కూడా ఆయన మోహన్ బాబు డైరెక్ట్గా వీడియోలో ఆడియోలో మాట్లాడాడు.
అవును సార్.
తర్వాత కంప్లైంట్ కూడా వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉందని ఆయన ఇచ్చాడు. అంటే ఒక కొడుకు నుంచి తండ్రికి ప్రాణహాని ఉంది, అన్న నుంచి తమ్ముడికి ప్రాణహాని ఉంది అనేది వాళ్ళే బయటికి తీసుకొచ్చారు.
తమ్ముడికి. అవును సార్.
ఆల్రెడీ సిపి ఆయన పిలిచి ఆయన్ని కమిషనర్ ఆఫ్ పోలీసు వాళ్ళని పిలిచి బైండ్ ఓవర్ కూడా తీసుకున్నారు. మరోవైపు మోహన్ బాబు ఈ గొడవలో నుంచే ఆయన టెన్షన్లు, తీవ్రమైన ఒత్తిడికి లోనై జర్నలిస్టులని దాడి చేశాడు. వాళ్ళు కేసు పెట్టి గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొచ్చి ఆయన మీద హత్యానేరం మోపారు 109. దాంతో కోర్టులో ఆయన ముందస్తు బెయిల్ వేశాడు. ఆ బెయిల్ కూడా నిన్న రిజెక్ట్ చేసింది high court. So bail reject చేశారు కాబట్టి యాక్చువల్గా ఈ రోజే మోహన్ బాబుని కూడా అరెస్ట్ చేస్తారన్న వార్త వచ్చింది.
అవును సార్.
కాకపోతే రేవంత్ రెడ్డి కొంత ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ అల్లు అర్జున్ది గొడవ అయ్యి ఆయనకి నేషనల్ లెవెల్లో తలనొప్పిగా మారింది. మళ్ళీ ఇప్పుడు మోహన్ బాబు చేస్తే మళ్ళీ అది నేను కక్ష కట్టుకొనే చేస్తున్నాను అంటారేమో అని ఆగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. లేకపోతే ఎప్పుడో అరెస్టు అని అన్నారు. మరోవైపు జర్నలిస్టులు కూడా అంత ఒత్తిడి చేయట్లేదని చెప్తున్నారు. ఎందుకంటే మోహన్ బాబు ఆ అబ్బాయి ఎవరినైతే TV9 విలేకరి రంజిత్ అని అతను కొట్టాడో అతని హాస్పిటల్కి వెళ్ళి తనతో మాట్లాడడం, తన ఖర్చులన్నీ తను భరిస్తానని చెప్పడం, ఇవన్నీ వల్ల కొంత ప్యాసిఫై అయినారు.
అవును సార్.
అట్లాగే మీడియా ఛానల్స్తో కూడా ఆయన మాట్లాడినట్టుగా నాకు తెలుస్తుంది. ఆ మీడియా యజమానులతో కూడా నేను సారీ, నేను ఆవేశంలో చేశాను అనేది. రెండోది ఏంటంటే పబ్లిక్లో కూడా ఈ విషయంలో పర్టికులర్గా మీడియా మీద మోహన్ బాబు దాడి విషయంలో మోహన్ బాబు వైపే సింపతి పబ్లిక్లో కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు అర్ధరాత్రి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మైకులు పెడితే వాళ్ళ కోపం రాదా, నిన్నెవడు బొమ్మన్నాడు అక్కడికి అని విలేకరుల మీద మీడియా మీదనే జనాలు ఇదవుతున్నారు. ఎందుకంటే మీడియా హత్య అనేది ఈ మధ్యకాలంలో బలంగా పెరిగింది.
అవును సార్.
సో వ్యక్తులకి ఒక ప్రైవసీ ఉంటుంది అనేది పక్కన పెట్టేసి వీళ్ళ వ్యూస్ కోసం కావచ్చు, లేకపోతే టీఆర్పీ రేటింగ్స్ కోసం కావచ్చు, వీళ్ళి వాళ్ళని వాళ్ళు ఆల్రెడీ దుఃఖంలో ఉంటే నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అవి ఇవన్నీ మాట్లాడడం. సో ఇలాగా అయిపోయింది.
అవును సార్.
సో జనరల్గానే మీడియా అతి అనేది అందరికి తెలిసిపోయింది. ఎందుకంటే ఒక ఏదైనా జరిగితే దాన్ని ఓని ఇంకా రుద్ది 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 చేయడం అనేది కనిపిస్తుంది.
అవును సార్.
సో దీనివల్ల ఈ మోహన్ బాబు కొట్టడం వల్ల నిజానికి ఆ అబ్బాయికి సింపతి రావాలి, కానీ ఆ అబ్బాయి కంటే కూడా ఇక్కడ వ్యక్తి కాకుండా మీడియా మీద కోపాన్ని చూపించారు. సో అందుకని ఈ ఇష్యూలో మోహన్ బాబుని అరెస్ట్ చేస్తే మళ్ళీ అది పెద్దదవుతుంది. ఆల్రెడీ అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికన్నా ఆమె చనిపోయిందన్న ఒక ఎమోషనల్ స్టోరీని బిల్డప్ చేయగలిగారు. కానీ ఇక్కడ అలాంటి చేయలేరు. ఎందుకంటే అతనికి గాయం జరిగి ఉండొచ్చు, కానీ దానికి ఇతన్ని అరెస్ట్ చేసి హత్యానేరం పెట్టి శిక్ష వేసే స్థాయిలో వెళ్ళకూడదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. లేకపోతే నిన్న బెయిల్ రిజెక్ట్ కాగానే ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు మామూలుగా అయితే.
అవును సార్.
ఎందుకంటే ఒక పెద్ద స్థాయి వాళ్ళని ఎప్పుడైనా అరెస్ట్ అంటే అది పొలిటికల్ అరెస్టే. ఎందుకు పోలీసులు ఆ స్థాయిలో పోయి ఒక పెద్ద స్థాయి సెలబ్రిటీల్ని పోలీసులు సొంతంగా అరెస్ట్ చేయరు ఎప్పుడు కూడా. చిన్న చితకోళ్ళని పోలీసులు చేస్తారు, కానీ ఎవరినైనా సెలబ్రిటీలని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారంటే దాని వెనుక రాజకీయ నిర్ణయం ఉందని అర్థం. చేయలేదన్నా కూడా రాజకీయ నిర్ణయం ఉందని అర్థం. అలాగా మోహన్ బాబు అరెస్ట్ నుంచి ప్రజెంట్ అయితే తప్పించుకున్నాడు. రెగ్యులర్ బెయిల్కి ఆయన అప్లై చేసే అవకాశం ఉంది. రెగ్యులర్ బెయిల్కి అప్లై చేయాలంటే కూడా ఆయన అరెస్ట్ చేయాలి. సో మరి ఆయన అరెస్ట్ చేస్తారా లేకపోతే ఇప్పటి వరకు విచారణకు కూడా 24 పిలిచారు, 24 డెడ్ లైన్ ఈరోజు.
ఈరోజు.
మరి 24 డెడ్ లైన్ అయిపోతే ఆయన మీద ఏం చర్య తీసుకుంటారని చూడాలి. ఎందుకంటే సిపి కూడా ప్రకటించాడు 24 వరకు మేము టైం ఇచ్చామని. సో మరి 24 కూడా అయిపోయింది ఈ రోజుతో. మరి ఆయన మీద ఏం చర్య తీసుకుంటారు, విచారణకు పిలుస్తారా లేకపోతే అరెస్ట్ చేసే అంత తీవ్రంగా వెళ్తారా అనేది మనం ఈ కేసులో చూడాల్సి ఉంది.
రైట్.
ఏదేమైనా వాళ్ళ ఫ్యామిలీ అంటే అన్నదమ్ముల గొడవ అనేది పెరుగుతూ ఉంది రోజు రోజు. కానీ అంటే తమ్ముడి నుంచి అన్నకి, అన్న నుంచి తమ్ముడికి ఇలాగా వాళ్ళు ఇంటిలో పరిష్కరించుకున్న విషయాన్ని వీధిలోకి తెచ్చారు. వీధిలోకి ఎలాగో పరిష్కారం కాదు, పరిష్కారం కాకపోగా మరింత కాంప్లెక్స్ అయిపోతుంది.
అవును సార్. అవును సార్.
సో మరి అంటే వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళు ఎవరు కాదు, కానీ మరి ఎందుకు ఆ స్థాయిలో చేసుకుంటున్నారంటే ఒక స్థాయి దాటిపోయినాక ఆస్తులు, పెళ్ళికి సంబంధించి అనేక కాంప్లెక్స్ ఇష్యూలు ఉన్నట్టు కనబడుతుంది.
అవును.
ఏదేమైనా వాళ్ళు వీళ్ళ తరపున ఎవరినో పెద్ద మనుషులను కూర్చోబెట్టుకొని పరిష్కరిస్తేనే అవుతుంది, కానీ ఆ వైపుగా వెళ్తున్నట్టుగా కనిపించట్లేదు పరిస్థితి చూస్తే.
కనిపించట్లేదు. అవును సార్. Thank you sir.